అధ్యక్ష, కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి మరి ఫాక్స్ సాగర్కి 95 కోట్లు, అదేవిధంగా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ 84 కోట్లు, కొంపల్లి మున్సిపల్ కౌన్సిల్కి 13 కోట్లు అధ్యక్ష. ఇవి ఇచ్చినందుకు పనులు స్టార్ట్ అయినాయి అధ్యక్ష. చాలా మటు కోల్నాలా అనే ఒక ప్రధానమైన ఇష్యూ రిజాల్వ్ అవుతున్నందుకు నేను మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష. ముఖ్యమైన సమస్య ఒకటి వారి దృష్టికి తీసుకురాదలుచుకున్న అధ్యక్ష. ఇప్పుడు ఎందుకంటే పట్టణీకరణ అయితే తరుణంలో ఈ రింగ్ రోడ్ అంతా కూడా పెద్ద ఎత్తున వేగంగా కమ్యూనిటీస్, హైరైజ్ బిల్డింగ్స్, ఈ డిఫరెంట్ డిఫరెంట్ గేటెడ్ కమ్యూనిటీస్ వస్తున్నాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ ప్రతి చెరువు కూడా మనకి ఎక్సెస్ వేర్ కెనల్ అంటే అలుగు కాల్వ, తూము కాల్వ, పెద్ద చెరువు కింద అయితే ఫీల్డ్ కెనల్స్ ఉంటాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ యొక్క సమాచారం, ఈ నాలాల యొక్క సమాచారం, నాలాల యొక్క ఇన్ఫర్మేషను ఇరిగేషన్ మ్యాప్స్లో ఉండట్లేదు అధ్యక్ష, రెవెన్యూ రికార్డ్స్లో ఉండట్లేదు అధ్యక్ష, ఈ శాటిలైట్ పిక్చర్స్లో కూడా వస్తలేదు అధ్యక్ష. అయితే ఈ యొక్క రికార్డులో ఉండకపోవడం వలన ఈ యొక్క స్థలాన్ని కూడా పట్టా ల్యాండ్స్ అధ్యక్ష. ఈ పట్టా ల్యాండ్స్ ఏమవుతుందంటే రిజిస్ట్రేషన్ చేసేసుకుంటున్నారు, పర్మిషన్స్కి అప్లై చేస్తున్నారు. ఈ యొక్క నాలా కానీ, కాలువలు కానీ, తూము కాలువ కానీ, అదేవిధంగా ఈ యొక్క ఎక్సెస్ వేర్ అలుగు కాలువలు కానీ ఉన్నప్పుడు ఏంటంటే అధ్యక్ష, పట్టా ల్యాండ్ అని ఉన్నట్టుని మూసేస్తున్నారు, పర్మిషన్స్కి వెళ్తున్నారు, రికార్డ్ లేదని పర్మిషన్స్ ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. వర్షం పడ్డప్పుడు ఈ సమస్య ఉత్పన్నమవుతుంది అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు ఈ వచ్చిన సమస్యలన్నీ కూడా ఈ కాలాలన్నీ మూసుకుపోవడంతో వచ్చినటువంటి సమస్య కాబట్టి భవిష్యత్తులో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలతో పాటు హైదరాబాద్ నగరంతో పాటు అధ్యక్ష, ఇతర పట్టణాలు, ఇతర నగరాల్లో కూడా ఈ యొక్క కెనాల్స్, ఎందుకంటే ఇవే మెయిన్ మనకు వర్షం నీళ్ళు పోతానికి ఉన్నది కాబట్టి వీటిని గుర్తించి కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి రికార్డులో పొందుపరిచి రిజిస్ట్రేషన్ పోవాలన్నా సరే ఈ ఎన్ఓసి కావాలి, పర్మిషన్ కావాలన్నా ఎన్ఓసి కావాలి. చెరువులకు మాత్రం ఇప్పుడు ఇరిగేషన్ ఎన్ఓసి తీసుకుంటాం అధ్యక్ష, చెరువుల చుట్టుపక్కల ప్రాంతాలు. కానీ ఈ నాలాలను కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు వచ్చే సమస్యలన్నీ కూడా ఈ నాలాలు కూడుకుపోవడంతో, నాలాల పైన ఇల్లు కట్టడంతో నాలాలు రిజిస్ట్రేషన్ కూడా అవుతున్నాయి అధ్యక్ష, ఎందుకంటే పట్టా ల్యాండ్ అని. కాబట్టి దీని పట్ల మంత్రి గారు మరి దృష్టి కేంద్రీకరించి అధికారులకు ఆదేశించినట్టయితే అధ్యక్ష పర్మనెంట్. ఎందుకంటే ఇప్పుడు దుండిగల్లో మాకు అదే సమస్య వస్తుంది అధ్యక్ష, బోరంపేటలో, బాచుపల్లిలో ఏంటంటే అధ్యక్ష, ఈ నాలాల యొక్క ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో పట్టా ల్యాండ్స్ ఉండడం వల్ల రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, పర్మిషన్స్ వెళ్తారు అధ్యక్ష. దయచేసి దీనిపైన దృష్టి కేంద్రీకరించి సమస్యని శాశ్వతంగా పరిష్కరించే సమస్య రాకుండా చేయాలని చెప్పి కోరుకుంటూ అధ్యక్ష, మాకు అన్ని చెరువుల కింద వచ్చినాయి అధ్యక్ష. ముఖ్యంగా దుండిగల్ మున్సిపాలిటీలో కొన్ని ప్రపోజల్ పంపించడము, దాంతోపాటు గాజులరామారం ప్రాంతంలో కూడా అధ్యక్ష 2-3 ప్రపోజల్స్ పంపిమని అధ్యక్షులు అవిటిని కూడా ఆ సమాచారం కూడా పంపించడం జరిగింది అధ్యక్ష, ప్రపోజల్స్ పంపించడం జరిగింది. ఇంతకుముందు కూకట్పల్లి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మాకు ఐడిపిఎల్ కాలనీ నుంచి బాలనరవై కెమికల్ నాలా ఒకటి ఉంది అధ్యక్ష, పెద్ద కెమికల్ నాలా, దాన్ని కూడా మంజూరైన దాని ఒక ఫస్ట్ ప్రయారిటీ కింద చేసినట్టయితే, ఎందుకంటే కెమికల్ నాలా కాబట్టి అది ప్రధానంగా పెద్ద ఎత్తున ప్రవహిస్తుంది కాబట్టి దాన్ని పూర్తి చేయాల్సింది నేను కోరుకుంటూ మరి చెప్పినటువంటి ఇష్యూస్ పైన మరి కేంద్రీకరించి కొంచెం అడిషనల్ బడ్జెట్ కూడా కేటాయించాల్సిందిగా నేను మంత్రి గారు కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.